హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Rupanaidu official. ఈరోజు మనం కార్తీక పురాణం 8వ అధ్యాయంలోకి వచ్చేసామండి. 8వ అధ్యాయంలో హరినామ స్మరణ మనం చేయడం వల్ల కలిగే ఫలితం గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరిస్తున్నారండి. వీడియో అయితే ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా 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 బాగుందండి. కథలు చదువుతున్న కొద్దీ కూడా చదువుతున్న నాకే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా మీరు కూడా విని ఈ వీడియోని మీరు కూడా చూడండి, తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో కూడా పంచుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత ఫలితాలను విన్న జనక మహారాజుకు ఎన్నో సందేహాలు కలిగాయి. తన సందేహాలను తీర్చుకోవటం కోసం మహర్షి జనకుడు ఈ విధంగా ప్రశ్నించాడు. మహానుభావ, మీరు చెప్పిన కార్తీక వ్రత ఫలితాన్ని శ్రద్ధగా విన్నాను. దీనివల్ల నాకు సందేహం ఏర్పడింది. నదీ స్నానం, దీపదానం, ఫలదానం, అన్నదానం వంటి చిన్న చిన్న పనులకే గొప్ప ఫలితాలు కలుగుతాయని, స్వర్గసుఖాలు కలుగుతాయని, విష్ణులోకంలో నివాసం ఏర్పడుతుందని చెప్పారు. కానీ ధర్మశాస్త్రాలు మాత్రం దుర్మార్గ ప్రవర్తన కలిగిన వారి పాపాలు పోగొట్టాలంటే వేదాల్లో చెప్పిన ప్రాయశ్చిత్తాలన్నీ చేయాలని చెబుతున్నాయి. ఎన్నో యజ్ఞాలు యాగాలు చేస్తే కానీ గొప్ప పుణ్యం రాదని చెబుతున్నాయి. కానీ మీరు మాత్రం కేవలం కార్తీక మాసం వ్రతం చేసినందువల్లే అన్ని పాపాలు పోయి చెప్పలేనంత పుణ్యం వస్తుందంటున్నారు. ఇది ఎలా సాధ్యపడుతుంది? కొద్దిపాటి పుణ్యంతోనే ఇంత గొప్ప ఫలితాలు ఎలా వస్తాయి? మీరేమో సూక్ష్మంలో మోక్షం అన్నట్లుగా చెబుతున్నారు. ఇది సాధ్యమయ్యే పనేనా? ఇందులో ఉన్న రహస్యం ఏమిటి? పెద్ద పర్వతాన్ని వేలుకొనుతో తొలగించినట్లుగా ఉంది మీరు చెబుతున్న విషయం. వినటానికి బాగుంది, కానీ ఆచరణలో ఫలితాన్ని ఇస్తుందా? అగ్ని ప్రమాదంలో పూర్తిగా చిక్కుకున్న వారి మీద దోసెడు నీళ్లు పోస్తే ఫలితం దక్కుతుందా? ఎన్నో పాపాలు చేసిన వారు ఒక్కసారి కార్తీక స్నానం చేస్తే ఫలితం వస్తుందా? మీరు చెబుతున్న పురాణ కథలన్నీ ఇలాగే ఉన్నాయి. ఘోరమైన పాపాలు చేసిన వాళ్ళు కూడా చిన్నపాటి కార్తీక మాస వ్రత ఫలితంగా స్వర్గాన్ని పొందుతారా? నాకు కార్తీక మాసం వ్రతం మీద సందేహం లేదు, కానీ చిన్నపాటి ధర్మకార్యానికి అంత గొప్ప పుణ్యం ఎలా వస్తుంది తెలియటం లేదు. దయచేసి నా సందేహాలు తీర్చండి అన్నాడు జనక మహారాజు. జనకుడు అడిగిన సందేహాలు విన్న వశిష్ఠ మహర్షి చిరునవ్వు నవ్వాడు. రాజా, నువ్వు అడిగిన ప్రశ్నలు సరైనవే. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతాను విను అంటూ వశిష్ఠుడు చెప్పడం ప్రారంభించాడు. వేదాలు, ధర్మశాస్త్రాలు ఎన్నో ధర్మ సూక్ష్మాలు చెబుతాయి. ఇవి మన మనస్సులకు ఒక్కోసారి ఒక్కో విధంగా అర్థమవుతుంటాయి. గొప్ప పుణ్యాలు చిన్నవిగాను, కొద్దిపాటి పుణ్యాలు పెద్దవిగాను అనిపిస్తాయి. నిజానికి పెద్ద చిన్న పుణ్యాలనే విభజన గురించి మనం చర్చించాల్సి ఉంది.
ధర్మ సూక్ష్మాల్లో సాత్వికం, రాజసం, తామసం అని మూడు రకాలు ఉంటాయి. సాత్విక గుణాలు చాలా చిన్నగా అనిపించినప్పటికీ గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. దేశ కాల ప్రాతతలన్ని, దేశం అంటే పుణ్యక్షేత్రం, కాలం అంటే పుణ్యకాలం, పాత్రత అంటే యోగ్యత అనుసరించిన వాటి గురించి ఆలోచించే చేసే ధర్మాలు సాత్విక లేదా సత్వధర్మాలు. వీటి ద్వారా వచ్చిన ఫలితం మొత్తాన్ని పరమేశ్వరుడికి అర్పించి బుద్ధి సాత్విక బుద్ధి. ఇటువంటి సత్వధర్మానికి చాలా ప్రభావం ఉంటుంది. సాత్విక ధర్మం అన్ని పాపాలను పోగొడుతుంది, మనల్ని పవిత్రులను చేస్తుంది, దేవలోక సుఖాల్ని కలగజేస్తుంది. స్వాతికార్తెలో ముత్యపు చిప్పలో పడిన చిన్న వాన నీటి చినుకును కూడా దగదగా మెరిసినట్లు దేశకాల ప్రాంతాలన్నీ గుర్తించి చేసే ధర్మకార్యం చిన్నదైనా గొప్పదైనా ప్రకాశిస్తుంది, గొప్ప ఫలితాన్నిస్తుంది. సదాచారుడైన వ్యక్తి పుణ్యకాలంలో ఎంత చిన్న దానం చేసినా అనంతమైన ఫలితం కలుగుతుంది. ఫలితాన్ని కోరుకొని చేసేది రాజధర్మాలు. ఇవి శాస్త్రం చెప్పిన విధంగా చేసినవి కావు. ఇటువంటి ధర్మాలు పునర్జన్మకు కారణంగా నిలుస్తాయి, కొన్ని కష్టాలకు కారణమవుతాయి. దేశకాల ప్రాతతల్ని ఆలోచించకుండా చేసేవి తామస ధర్మాలు. శాస్త్రం చెప్పిన నియమాలేవి ఇందులో ఉండవు. డాంబికంగా చేసే పనులివి. వీటి వల్ల ఎటువంటి పుణ్యఫలితం కలగదు. దేశ కాల పాత్రతలు సమకూర్చినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ చేసిన కొద్దిపాటి ధర్మమైన పుణ్యమైన గొప్ప ఫలితాన్నిస్తుంది. పెద్ద కట్టెల మోపులో చిన్న నిప్పురవ్వ పడినా మొత్తం కట్టెల మోపు పాలిపోతుంది కదా. అలాగే గొప్ప పాపాలు కూడా చిన్న పుణ్యకారానికి నశించిపోతాయి. ఇందుకు ఉదాహరణగా ఓ కథ చెబుతాను విను అంటూ వశిష్ఠుడు కథ చెప్పడం ప్రారంభించాడు. ఆజామిలుని కథ. పూర్వం కన్యాకుబ్జ దేశంలో సత్యవ్రతుడనే పేరు కలిగిన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు 4 వేదాలు చదువుకున్న పండితుడు, సదాచారాలు పాటించేవాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడిచిపెట్టేవాడు కాదు. అతడు సార్థకానామధేయుడు అంటూ అందరూ ప్రశంసించేవారు. అతని భార్య పేరు హేమవతి. ఆమె కూడా భర్తకు తగినది, ఆచార సంప్రదాయాలన్నీ చక్కగా పాటించేది. వారిద్దరూ అన్యోన్యంగా ఉండేవారు. కొంతకాలానికి వారికి కుమారుడు జన్మించాడు. అతడికి ఆజామిలుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు ఆ దంపతులు. వివాహం జరిగిన చాలా కాలానికి పుట్టిన బిడ్డ కావటంతో ఆజామిలుడిని తల్లిదండ్రులు బాగా గారాబంగా పెంచారు. ఫలితంగా అతడు పెద్దల పట్ల నిర్లక్ష్యంగా ఉండేవాడు. చెడు స్నేహాలు కారణంగా వ్యసనాలు అలవాట్లు చేసుకున్నాడు. కులధర్మాన్ని పాటించేవాడు కాదు. జంధ్యాన్ని కూడా తెంపి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవాడు.
యవ్వన దశ వచ్చేసరికి ఆజామిళుడికి కామవాంఛలు విపరీతంగా పెరిగాయి. దాసీ జనంతోనూ కామవాంఛలు తీర్చుకునేవాడు. ఓ రోజున ఎరుకల జాతికి చెందిన స్త్రీని చూసి ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. ఆమె కూడా అతడి పట్ల ఆకర్షితురాలైంది. ఇద్దరూ నిరంతరం కామక్రీడల్లో మునిగిపోయేవారు. ఆమె మాయలో పడిన ఆజామిళుడు ఇంటికి రావడం కూడా మానేశాడు. ఆమె ఇంట్లోనే భోజనం చేసి అక్కడే ఉండిపోయేవాడు. తల్లిదండ్రుల్ని పూర్తిగా విడిచిపెట్టాడు. బంధువులు అతడిని పూర్తిగా వదిలేశారు. ఆజామిళుడు కిరాత వృత్తిలోకి మారాడు. జంతువులు, పక్షుల్ని వేటాడడం మొదలుపెట్టాడు. ఓ రోజున అతడి భార్య తేనెపట్టు కోసం చెట్టెక్కింది. ప్రమాదవశాత్తు కొమ్మ విరగడంతో కింద పడి చనిపోయింది. కళ్ళ ముందే భార్య అకస్మాత్తుగా చనిపోవడంతో ఆజామిళుడు తీవ్రంగా బాధపడ్డాడు. అక్కడే అడవిలోనే ఎండుకట్టెలు తెచ్చి భార్య శవాన్ని దహనక్రియలు చేశాడు. అప్పటికే ఆజామిళుడికి ఎరుకల జాతి స్త్రీ వల్ల సంతానం కలిగింది. అందులో యుక్త వయస్సుకు వచ్చిన కుమార్తె కూడా ఉంది. వావి వరసలు ఆలోచించకుండా కుమార్తెతోనే కామవాంఛ తీర్చుకోవడం ప్రారంభించాడు ఆజామిళుడు. ఆమెకు పుట్టిన బిడ్డలంతా పురిటిలోనే చనిపోయారు. చాలా కాలానికి వారిద్దరికి మగబిడ్డ పుట్టాడు. దీంతో వారిద్దరి ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ఆ బిడ్డకు నారాయణ అను పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకొనసాగారు. క్రమంగా ఆజామిళుడికి వయస్సు పైబడింది. రోగాల పాలయ్యాడు. ఆయువు తీరే సమయం దగ్గర పడింది. యమదూతలు అతడి ప్రాణం తీసుకువెళ్ళడానికి వచ్చారు. వాళ్ళను చూడగానే ఆజామిళుడికి మరింత భయం ఏర్పడింది. దూరంగా ఉన్న కుమారుడిని పేరు పెట్టి నారాయణ నారాయణ అంటూ పిలవటం ప్రారంభించాడు. కానీ ఆ పిలుపు కుమారుడికి వినపడలేదు. ఆజామిళుడు ఇంకా గట్టిగా నారాయణ నారాయణ అంటూ పిలుస్తున్నాడు. అయినా కుమారుడికి ఆ పిలుపు వినపడలేదు. కానీ ఆజామిళుడికి దగ్గరగా వచ్చిన యమదూతలు మాత్రం నారాయణ నామస్మరణ విని దూరంగా పారిపోయారు. ఆజామిళుడు ప్రాణం విడిచాడు. ఇంతలో అక్కడికి శంఖం, చక్రం, తిరునామాలు ధరించి విశాలమైన కన్నులతో శాంతరూపంతో ఉన్న విష్ణుదూతలు వచ్చారు. వారు ఆజామిళుడికి సూక్ష్మదేహాన్ని తమతో పాటు తీసుకువచ్చిన దివ్యమైన విమానం ఎక్కించి తీసుకుపోవడానికి సిద్ధమయ్యారు. యమదూతలు వారిని అడ్డగించారు. ఇతడు అనేక పాపాలు చేశాడు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం ఇతడి ప్రాణాలు తీసుకుపోవటానికి వచ్చాము. ఇది మా రాజుగారి ఆజ్ఞ. మీరెవ్వరు అంటూ ప్రశ్నించారు. అందుకు దివ్యదూతలు సమాధానం చెప్పటం ప్రారంభించారు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రతమహత్యంలోని 8వ అధ్యాయం సమాప్తం. 8వ రోజు పారాయణం సమాప్తం. ఈ వీడియోలో విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 9వ అధ్యాయంలో దీని తర్వాత కథ అంతా ఉంటుందండి. దీని తర్వాత వచ్చే 9వ రోజు అధ్యాయం కంపల్సరీ చూడండి. ఒక్క లైక్ చేసి వెళ్ళండి చూసిన వాళ్ళు. Thank you for watching అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.